తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
అందరికీ నమస్కారం. రానున్న 5 రోజుల్లో మేషరాశి వారికి భారీ ప్రమాదం జరగబోతోంది. దయచేసి నా మాట విని ఈ విధంగా తప్పించుకోండి. రానున్న 5 రోజుల్లో మేషరాశి వారికి మరికొన్ని అద్భుతమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అయితే దాంతో పాటుగా ఈ ప్రమాదం ఉండడం వల్ల మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ మేషరాశి వారికి ఖచ్చితంగా మరో 5 రోజుల్లో ఎలాంటి కీలక మలుపులు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. అయితే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. అయితే ఈ రోజు మనం వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక మేషరాశి వారికి రానున్న 5 రోజుల్లో కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు పొందబోతున్నారు. కెరియర్ పరంగా వీరు కొంత పనిభారం, మీ ఉన్నత అధికారులు, సహోద్యోగులతో సాధారణ సంబంధాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ 5 రోజుల్లో 5 రోజుల తర్వాత నుంచి మీ మాట కారణంగా మీరు కొన్ని సమస్యలనైతే ఎదుర్కోవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ నాలుకను ఎట్టి పరిస్థితుల్లోనూ అదుపులో ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత, భారం మీ మీదే ఉంది. అలాగే ఎదుటివారు చెప్పినటువంటి మాటలను ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి కాకముందే ఖండించకుండా ఉండండి. వారు అసలు ఏం చెప్తున్నారు అనేది మీరు ఓపికగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే వేగవంతమైన నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఏదైనా ఒక విషయం విన్నప్పుడు ఆ విషయం నిజంగా జరిగిందా లేదా అనే ఒక అవగాహన అనేది మీలో రావాలి. అలా కాకుండా ఒక విషయం విన్న వెంటనే వేగవంతమైన నిర్ణయాలు తీసుకుంటే మీకు చాలా సమస్యలు వస్తాయి. అదేవిధంగా మీ సహోద్యోగులతో లేదా ఉన్నతాధికారులతో ఈ సమయంలో అస్సలు వాదించడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే ఇది మీకు చాలా నష్టాన్ని కలిగించేస్తుంది. అలాగే ఒక పెద్ద సమస్యగా కూడా మారవచ్చు. ఇక రానున్న 5 రోజుల్లో ఒక ముఖ్యమైన ప్రయాణాన్ని అయితే మీరు వాయిదా వేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఒక పెద్ద ప్రమాదం అయితే చోటు చేసుకోబోతుంది. కాబట్టి ఈ ప్రయాణాన్ని గనుక మీరు ఈ సమయంలో వాయిదా వేసుకుంటే మీకే మంచిది. కాబట్టి ముందుగానే ఈ విషయాన్ని వివరించడం వల్ల, హెచ్చరించడం వల్ల మీరు ఈ ప్రయాణాన్ని 100కి 100% వాయిదా వేసుకోండి. మీరు మీ కెరియర్లో ప్రమోషన్ లేదా మెరుగుదల కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీరు ఈ సమయంలో మెరుగైన ఫలితాలను కూడా పొందుతారు. అలాగే ఆర్థికంగా ఈ సమయం చాలా సాధారణంగా ఉంది. మీరు ఆలోచించకుండా గనుక డబ్బు ఖర్చు పెడితే చాలా నష్టపోతారు. అలాగే లగ్జరీ విషయాలపై మీ జీవిత భాగస్వామి కోసం డబ్బును ఖర్చు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాలలో మీ అవసరాలను గుర్తించండి. పెట్టుబడులు లేదా కొంత ఆస్తిని విక్రయించడం ద్వారా ఊహించని డబ్బు లేదా ఆర్థిక లాభాలు ఉంటాయి. అలాగే ఆర్థికంగా మెరుగైన స్థితి కూడా రానున్న 5 రోజుల్లో ఏర్పడబోతోంది.
కుటుంబ పరంగా మీరు మీ పొరపాటు కారణంగా కొన్ని అపార్థాలు లేదా తగాదాలను ఎదుర్కొనేటటువంటి సమయం కనిపిస్తున్నందువల్ల మీరు కొంత సాధారణ సమయాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, మీరు కాస్త ఒత్తిడికి కూడా లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ పరంగా వచ్చేటటువంటి ఏవైనా సరే సమస్యలు మీరు నిజాయితీగా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. అందుకోసం ఈ సమయంలో మీరు ఇంట్లో నిజాయితీగా ఉండండి. తక్కువ మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎక్కువగా మీ వాదనలను అస్సలు వినిపించకండి. సమయం కోసం ఎదురు చూడండి. మీ పిల్లలు వారి వారి రంగాలలో బాగా రాణిస్తారు. ఇది మీకు ఎంతగానో ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే మీ పిల్లలు మీకు ఈ సమయంలో సపోర్టుగా, సహాయంగా ఉంటారు. మీ కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి సమస్యలన్నీ రానున్న 5 రోజుల్లో తగ్గుముఖం పడతాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా సగటుగా ఉంది. 1వ, 2వ ఇంట్లో సూర్యుని సంచారం వల్ల మీకు కంటి, గొంతు సమస్యతో బాధపడవచ్చు. మీరు వేడి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఆరోగ్యకరమైన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఆరోగ్య సమస్యల నుంచి మిమ్మల్ని మీరు ప్రయాణించుకోవడానికి, ఇంకా రక్షించుకోవడానికి మీకున్న ఈ సమయంలో ప్రయాణాలను నివారించుకోండి. సరిగ్గా విశ్రాంతి తీసుకోవడానికి పూర్తిగా ప్రయత్నించండి. వీలైనంత వరకు సూచించినట్లుగా ప్రయాణాలను వాయిదా వేసుకుంటే మంచిది. ఇక వ్యాపారంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు మంచి వ్యాపారం కలిగి ఉంటారు. అదే సమయంలో పెట్టుబడుల వల్ల లాభాలు సాధారణంగా ఉంటాయి. శుక్రుడు సూర్యుని సంచారం కారణంగా కూడా ముఖ్యంగా ఈ సమయంలో ఆదాయాలలో కొంత మెరుగుదలను చూస్తారు. అయితే రానున్న 5 రోజుల తర్వాత మాత్రం కొత్త ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలపై సంతకం చేయడం అనేది మంచిది. ఎందుకంటే సూర్యుని సంచారం, ఏకాగ్రత లోపం కారణంగా ఈ పరిస్థితులు వస్తాయి. అలాగే మీలో దూకుడు స్వభావాన్ని కూడా కలిగిస్తుంది. అలాగే విద్యార్థులను చూసుకున్నట్లయితే తమ చదువులపై ఎక్కువగా దృష్టి పెట్టాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రానున్న 5 రోజుల్లో చదువు పరంగా కొన్ని అడ్డంకులు ఉండొచ్చు. ఆ తర్వాత సమయంలో మీరు మీ చదువులో కొంత మెరుగుదలనైతే చూస్తారు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకున్న తర్వాత మేషరాశి వారు ఖచ్చితంగా భారీ ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు వివరించినట్లుగానే మీరు ఈ సమయంలో ఏవైతే ప్రయాణాలు, ముఖ్యంగా దూర ప్రయాణాలు ఉన్నాయో వాటిని మీరు వాయిదా వేసుకుంటే మంచిది. లేదా మీకు సంబంధించినటువంటి సన్నిహితులను పంపించుకుంటే మరీ మంచిది. లేదా మీరు మూర్ఖత్వంతో ఈ విధంగా నేను బయలుదేరి వెళ్తాను అని అంటే మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మీ జీవితంలో ఇప్పటి వరకు కోలుకోలేని దెబ్బను పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ముందుగానే హెచ్చరించడం వల్ల మీరు ఈ విషయంలో నిజానిజాలని గ్రహించి ఇంకా మీరు చేయవలసిన పనులను సూచించుకుంటే మంచిది. అంతేకాకుండా ఈ సమయంలో మీతో పాటు ఎవరినైనా తీసుకెళ్ళండి. మరి ఇంకా తప్పని పరిస్థితులు అంటే మీరు మాత్రం డ్రైవింగ్ చేయకండి. ఇక మీ సన్నిహితులని కానీ మీ స్నేహితులని కానీ ఇలా తీసుకొని వెళ్తే మంచిది. ఎందుకంటే మీకు ఈ సమయంలో నీచ గ్రహ వీక్షణం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మీరు కొన్నిసార్లు మొరటుగా ప్రవర్తించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కూడా అర్థం కాదు. మీకు కేవలం మీ పని మాత్రమే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో మీ శ్రేయోభిలాషులను మీ పక్కనే ఉంటే మీకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉంటుంది. దీంతో పాటుగా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మీరు ప్రయాణం చేస్తూ ఉన్నా కూడా మీరైతే డ్రైవింగ్ చేయకూడదు. ఇక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఆ పనిని విజయవంతంగా ముగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగిన వారు ఖచ్చితమైన అవసరమైన సమయాల్లో ఉపయోగించి కీర్తి శిఖరాలకు చేరుకుంటారు. అయితే ఈ రాశి వారికి ఎక్కువగా సిమెంటు, ఇనుము ఇలాంటి ఖనిజ సంబంధిత పరిశ్రమల్లో బాగా రాణించడం జరుగుతుంది. వీటితో పాటు సూపర్ మార్కెట్లు ప్రారంభించినా కూడా విపరీతమైన లాభాలను సాధిస్తారు. మొత్తం మీద వీరి జాతకానికి సరిపోయే వ్యాపారాన్ని చేపట్టినట్లయితే తప్పకుండా లాభాల బాటలో పయనించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి చెందిన వారు స్వేచ్ఛాప్రియులుగాను, స్పష్టమైన వ్యక్తిత్వం కలవారిగాను ఉంటారు. వ్యక్తిగత సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ధైర్యం, విచక్షణతో కష్టాలను సైతం ఎదుర్కొంటారు. వీరు ఆకస్మిక నిర్ణయాలు తీసుకునేవారై స్వార్థపరులై ఉంటారు. ఎవరైనా రెచ్చగొడితే పనులు అర్ధాంతరంగా వదిలిపోయేవారై సహనం లేని వారిగా కూడా ఉండడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి మంగళ శనివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి ఇంకా సింధూరాన్ని సమర్పించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలు తాకి వారి ఆశీర్వచనాలు తీసుకోండి. శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయాలి. మీరు ఎవరి దగ్గర నుంచి ఏ వస్తువును ఉచితంగా స్వీకరించొద్దు. అది ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి తీసుకున్న దానికి బదులుగా ఇవ్వండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వతమైన అలవాటుగా మార్చుకోండి. ఇక మేషరాశికి చెందినవారు ఎరుపు, గోధుమ లేదా తెలుపు రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ఉన్న దుస్తులు ధరించినట్లయితే వీరికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఎరుపు రంగు రుమాలను ఎప్పుడూ కూడా మీతో పాటే ఉంచుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మీకు అదృష్టం అనేది ఈ కారణంగా పెరుగుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.